వాటిని సెలబ్రేషన్స్గా క్రిస్టియన్స్ కూడా జరిగించుకుంటున్నారు కనుక అటు కాదు చూడాల్సింది, మనం చూడాల్సింది లేఖనం అని చెప్పడానికి ఇలాంటి డిస్కషన్స్ తరగతులుగా మనం మాట్లాడతాం. ఈ ఫాదర్స్ డేని గురించి ఒక ప్రత్యేకత ఉంది, దాని హిస్టరీ జోలికి నేను పోవట్లేదు. కానీ ఫాదర్ అనే క్యారెక్టర్ కుటుంబం మీద చాలా ప్రభావితంగా ఉంటుంది. అదొక గ్లోరీ, మహిమ సంబంధమైన పాత్ర, తండ్రి యొక్క పాత్ర. పంతొమ్మిది వందల యాభైలో కొరియన్ వార్ జరిగింది. ఆ పంతొమ్మిది వందల యాభైలో కొరియన్ వార్ జరిగినప్పుడు సుమారు ముప్పై ఆరు వేల ఐదు వందల మంది సైనికులు చనిపోయారు. ముప్పై ఆరు వేల ఐదు వందల మంది సైనికులు చనిపోయిన తర్వాత ముప్పై ఆరు వేల కుటుంబాలు సుమారు రోడ్డున పడ్డాయి. తండ్రి లేని కుటుంబాలు అయిపోయారు. ఎప్పుడైతే తండ్రి లేని కుటుంబాలు అయిపోయారో ఆ కుటుంబాన్ని పరిశోధించారు. అమెరికన్ సొసైటీ ఏదైతే ఉందో వాళ్ళని పరిశీలించిన తర్వాత అనేకులకు అర్థమైంది ఏంటంటే, తండ్రి లేని కుటుంబం వారి పెంపకంలో, తల్లి నీడలో పెరిగిన పెంపకంలో పెరిగిన పిల్లల యొక్క ఎదుగుదల వైఖరి చాలా వింతగా అనిపించిందంట. ఇక్కడ దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే తండ్రి పాత్ర అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ మధ్యకాలంలో మాట్లాడితే ఈ అప్డేట్ కోడళ్ళు అందరూ ఏమంటున్నారంటే, మా అమ్మ ఇంటికి వెళ్ళిపోతాను అంటున్నారు. మీ అమ్మ ఇంటికి వెళ్ళిపోతే ఏమే ఏం చేస్తావు అని అడుగుతున్నాను. ఎరగదెత్తావు అక్కడికి పోయి మాట్లాడితే ఏమైనా గొడవ చేస్తున్నాను, మా అమ్మ ఇంటికి పోతానంటే పోయి ఏం చేస్తావు అని అడుగుతున్నాను. మీ నాన్న డబ్బులు తేవచ్చు, లేదు నీ కుటుంబీకులు కావాల్సినవన్నీ తెచ్చిపెట్టచ్చు, కానీ నీ కొడుకులకి మాత్రం తండ్రిని తీసుకొచ్చి పెట్టగలవు. ఒకవేళ ఆ ఆ ప్లేస్లో ఎవరినైనా తీసుకొచ్చి పెడితే వాడు ఫాదర్ పాత్ర పోషించగలడా? లేదు లేదు అతను కాదు మీ తండ్రి ఇతను అని చెబితే ఆ పిల్లలకు అంత ఎఫెక్షన్ కుదురుద్దా? ఒకవేళ కుదిరినా నన్ను అడిగితే అది ఒక ఫేక్ లవ్ అవుతుంది తప్ప అది హార్ట్ఫుల్గా వచ్చే లవ్ అయితే మాత్రం కాదు. తండ్రి లేని కుటుంబం చాలా విచిత్రంగా ఎదుగుద్ది, చాలా విచిత్రమైన ప్రభావాల మీద పడతాయి. ఎందుకంటే తండ్రి అంటే ఒక ధైర్యం. వీటిని గురించి మనం వివరించుకుంటూ పోవద్దు. కానీ అసలు ఈ తండ్రిని గుర్చిన బైబిల్ ప్రస్తావన ఎక్కువ ఎక్కడ జరిగిందంటే, అసలు దేవుడే తనను తాను తండ్రిగా పరిచయం చేసుకున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీద నివసిస్తున్నప్పుడు తన శిష్యులకు ప్రార్థన నేర్పిస్తూ ఒక మాట అన్నాడు, పరలోకమందున్న మా తండ్రి. తన శిష్యుకు ప్రార్థన చేస్తున్నప్పుడు తండ్రి అని నేర్పించాడు. అబ్బా తండ్రి అని ఇలాంటి పదాలతో పరిచయం చేయడమే కాదు, ప్రతి విషయంలో తన తండ్రిని అంటే దేవుణ్ణి తండ్రిగా పరిచయం చేసుకున్నాడు. ఇలా పరిచయం చేస్తున్నప్పుడు శిష్యుల మధ్యలో ఎక్కువ నాటింది ఏంటంటే దేవుడు మనకి తండ్రి అని.
ఇప్పుడు బాగా వినండి, బైబిల్ మనం చదువుతున్నప్పుడు కూడా ఆయన గురించి మనకు ఎక్కువ తండ్రి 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 ఫాదర్ అనే పరిచయం ఎక్కువ ఉంది. ప్రశ్న, ఇప్పుడు తండ్రి అని ఆయన మనల్ని తనను తాను మనకు పరిచయం చేసుకుంటున్నాడంటే తండ్రి అనగానే పిల్లలకు ఒక పాయింట్ స్ట్రైక్ అవుతుందా, స్ట్రైక్ అవుతుందా? ఇప్పుడు ఒక డెమో చూసే కదండి అది నేర్చుకోవాలి. ఇప్పుడు వాళ్ళకి చిన్నప్పుడు అక్షరాలు నేర్పిస్తున్నప్పుడు వాడికి ఆ అంత త్వరగా అర్థం అవదు, ఆ కూడా వాడికి త్వరగా అర్థం అవదు, ఈ అర్థం అవదు, ఊ అర్థం అవదు. అప్పుడు ఏం చూపిస్తారు వాడికి అక్షరాలు అర్థం కావడానికి? సింబల్స్ ఏదో ఒకటి, అంటే ఆ అంటే అమ్మ అని, ఆ అంటే ఆవు అని. ఇప్పుడు వీడు ఆవుని చూసి ఏం నేర్చుకోవాలి? ఆ నేర్చుకోవాలి. అమ్మని చూసి ఆ చూసి అమ్మని చూసి ఏం నేర్చుకోవాలి? మొదట ఆ నేర్చుకోవాలి. ఇలా ఒక్కొక్క అక్షరాన్ని నేర్చుకోవాలంటే ఒక సింబల్ ఉంది. అలాగే పరలోకమందున్న కనబడిన తండ్రిని మనం నేర్చుకోవాలి అంటే భూమి మీద కనబడుతున్న తండ్రుల్ని పిల్లలు చూస్తారన్నమాట. ఈ తండ్రి యొక్క ఇమేజ్, భూమి మీద ఉన్న ఈ తండ్రి యొక్క ఇమేజ్ ఏదైతే వారి మైండ్లో పడుతుందో ఆ తండ్రిని అర్థం చేసుకోవడంలో కూడా ఎంతో కొంత లోపం జరుగుద్ది. నా మాటలు అర్థమవుతున్నాయి లేదు? నువ్వు ఫాదర్గా ఇక్కడ ఎవరైతే ఉన్నారో మీరు ఫాదర్స్కి ఉండాల్సిన ఆ కీరోలు పోషించకపోతే మీరు ఎవరిని తప్పుడుగా రిప్రజెంట్గా చూపిస్తారు చెప్పనా? దేవుణ్ణి. ఎందుకు? ఈ తండ్రి సరిగ్గా కీరోలు ఏంటో అర్థమైతేనే ఆ తండ్రిని పిల్లలు అన్నవారు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. అలా అర్థం చేసుకోవడానికి మనం వాళ్ళ ముందు వ్యవహరించాల్సిన తీరుతెన్నులు చాలా అవసరం. చాలామంది భార్య భర్తలు తెలియని దరిద్రపు లక్షణం ఏంటంటే వాళ్ళ ముందు కొట్లాడేసుకుంటారు. ఒక ఆవిడ సంకటేసుకుని గొడవాడేస్తుంది అలా ఆయనతో, అలా ఆయనతో సంకటేసుకుని గొడవాడేస్తుంటే నువ్వు అనుకుంటున్నావు నువ్వు తింగరబుచ్చివనాలో మరి ఏమన్నా తెలియదు, కానీ నువ్వు గొడవాడేస్తుంటే వాళ్ళు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు తెలుసా. మీరు చిన్నపిల్లల ముందు మీరిద్దరూ ఏదో ఒకటి మాట గట్టిగా అరుచుకోండి, వాళ్ళ ముఖాలు ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేయండి. వాళ్ళ సైడ్కి చూడడము, పక్కకు చూడడము, కళ్ళు పెద్ద చేసి చూడడము, ఇవన్నీ వాళ్ళు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు. అందుకే ఒకప్పుడు పెద్దోళ్ళకి ఈ విషయాలు తెలుసు కనుక భార్య భర్తలకు ఎవరికైనా గొడవలు అయితే రే మీరు దూరంగా పోండ్రా అనేవారు. ఇప్పుడు అలా లేదు, వాళ్ళ మధ్యలో ఎటు గొడవడేస్తున్నారు, ఆడి మీద ఒట్టు అంటున్నారు. మళ్ళీ ఎవడి మీద? ఇలా ఎట్టిన పోరబొక్క గొడవకు మళ్ళీ ఎవరి మీద ఒట్టు? ఆడి మీద ఒట్టు. ఆడికి అర్థమవుతుంది, మీ ఇద్దరు కూడా పెట్టుకుని నా మీద ఒట్టు వేసేస్తారు ఏంటని. ఇలాంటివన్నీ నడుతున్నాను. పిల్లల ముందు ఇలాంటి డెమోస్ మనం చూపిస్తే మీరు ఎవరికి తప్పుడు రిప్రజెంట్ కొంటున్నారో తెలుసా? దేవునికి. అందుకే ఫాదర్స్ డే అంటే కవిత్వాలు కాదు, ఫాదర్స్ డే అంటే ఏవేవో స్లోగన్స్ చెప్పడం కాదు, ఫాదర్స్ డే అంటే స్టేటస్లు పెట్టడం కాదు. అసలు ఫాదర్ డెఫినేషన్ ఈ సొసైటీకి తెలియదు. ఫాదర్ డెఫినేషన్ చెప్పాలంటే బైబిలే చెప్తుంది.
అది ఎలా పోషించాలి, ఎలా వ్యవహరించాలంటే నెగిటివ్ షేడ్స్లో ఉన్న ఫాదర్ రోల్స్ బైబిల్లో రాయబడ్డాయి, పాజిటివ్ వైబ్రేషన్లో రాయబడిన ఫాదర్ యొక్క షేడ్స్ కూడా బైబిల్లో రాయబడ్డాయి. ఈ రెండు మనం జాగ్రత్తగా చూడగలిగితే, ఆహా ఇలా ఉండాలా, ఇలా ఉండకూడదా, తండ్రి అంటే ఇలా వ్యవహరించాలా, దీని ఎఫెక్ట్ వీళ్ళ మీద పడుతుందా అన్నది మనకు చాలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉంది బైబిల్లో. అలాంటి ఇన్ఫర్మేషన్ ఒక ఇన్ఫర్మేషన్ చూద్దాం ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథం రండి ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం ఇరవై అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు వచనం నుండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు వచనం నుండి.
కాబట్టి దావీదు పొలంలో దాక్కునెను.
కాబట్టి దావీదు పొలములో దాక్కునెను,
అమావాస్య వచ్చినప్పుడు రాజు భోజనం చేయ కూర్చుండగా
అమావాస్య వచ్చినప్పుడు రాజు భోజనము చేకూర్చుండగా మునుపటి వలె రాజు గోడ దగ్గరనున్న స్థలమందు తన ఆసానం మీద కూర్చుని ఉండెను.
ముని- మునుపటి వలనే రాజు తన ఆసనము మీద కూర్చుని ఉండెను. యోనాతాను లేవగా అబ్నేరు సౌలు వద్ద
యోనాతాను లేవగా అబ్నేరు సౌలునద్ద కూర్చుని ఉండెను.
అయితే దావీదు స్థలము ఖాళీగా
అయితే దావీదు స్థలము ఖాళీగుండును. మీకు టెక్స్ట్ ఏమర్థం అవుతుంది చదువుతుంటే, భోజనపు బల్ల దగ్గర డిస్కషన్ జరుగుతుంది, లంచ్ టైం అన్నమాట. ఈ సందర్భం మనం ఏదైతే చదువుతున్నామో సరిగ్గా ఇది ఎలాంటి టైంలోనే ఏదో జరుగుతుంది. ఏం జరుగుతుంది? వాళ్ళ రాజు దర్బార్ కదా. రాజు దర్బార్లో ముఖ్యమైన పాత్రలు ఎవరైతే ఉన్నారో ఆ ముఖ్యమైన పాత్రలు కలిగిన వారు కలిసి భోజనం చేస్తారు. వాళ్ళు రాజుతో పాటు కలిసి కూర్చొని భోజనం చేయడం అనేది ఆ రోజులో గ్రేట్ ప్రివిలేజ్. అది ఎవడ పడతాడికి రాజు భోజనం పెట్టరు, రాజు దగ్గర కూర్చొని ఎవరు రా బాబు రా కూర్చొని ఎదురుగడికి రైస్ వేయండి అని అనరు. ఎవడు కూర్చోవాలంటే వాడు ఎవడైతే ఉన్నాడో ముఖ్యమైన వ్యక్తులకే వాళ్ళకి సెపరేట్ సీట్ ఒకటి ఉంటుంది అనమాట. అది ఇంకెప్పుడు ఇంక వాళ్ళే కూర్చోవాలి. ఈరోజు ఆ సీటు ఖాళీగా ఉందని నేను వెళ్ళి కూర్చోకూడదు, లేదు ఈ సీటు ఖాళీగా ఉందని ఆయన కూర్చోకూడదు. ఎవరి సీటు వాళ్ళకు ఉంటుంది, ఎవరి యొక్క పాత్ర వాళ్ళు పోషించేంత రోల్ అక్కడ ఉంటుంది అనమాట. అలాంటి డైనింగ్ టేబుల్ దగ్గర ఒక డిస్కషన్ జరుగుతుంది. అబ్నేరు ఉన్నాడు కావాల్సిన వ్యక్తి, కొడుకు ఉన్నాడు కావాల్సిన వ్యక్తి యోనాతాను, కింగ్గా ఎవరున్నారు? సౌలు ఉన్నాడు. సరిగ్గా లంచ్ ఏం జరుగుతుంది. సౌలు యొక్క ఫోకస్ ఎప్పుడు ఎవరి మీద ఉంటుందండి? ఆ అబ్బాయి మీద ఉంటుంది. ఎందుకు? ఆడు ఎప్పటికన్నా డేంజర్ నాకని అర్థమైంది ఆ వ్యక్తికి ఆ మొదటి ఫైట్లోనే. ఎందుకంటే ఆయన ఫేమ్ నేమ్ చూసినప్పుడు వీడి ఫేమ్ నేమ్ ఎప్పటికైనా నాకు ఎఫెక్ట్ అవుద్ది అని ఒక ఒక మైండ్లో ఒక పాయింట్ వేసుకున్నాడు ఆయన. ఎందుకంటే ఆ సాంగ్ చాలా డిస్టర్బ్ చేసింది ఎవరిని? సౌలు గారిని. ఆ రోజు నుంచి అబ్జర్వేషన్లో పెట్టాడు. దొరికినప్పుడల్లా ఎప్పుడు తొక్కేద్దామా ఎప్పుడు నొక్కేద్దామా అని తన ప్లాన్స్లో తాను ఉన్నాడు. సరిగ్గా ఎన్ని ప్లానింగ్స్ ఉన్నా పబ్లిక్ వ్యూకి మాత్రం మరి అప్పటికి పేరు వచ్చేసిందిగా దావీదు గారికి. అందుకు ఆ రాజు బోధనలో ఈయన హీరోలు ఇచ్చారు ఎవరికి? దావీదు గారికి. ఎందుకంటే అసలు ఆ రోజు దావీదు గారు ఫైట్ చేయకపోతే రాజ్యం ఉండదు, ఆ రోజు దావీదు గారు ఫైట్ చేయకపోతే సింహాసనం ఉండదు, ఆ రోజు దావీదు గారు ఫైట్ చేయకపోతే బల్లా లేదు, భోజనం లేదు. ఎంతో కొంత కృతజ్ఞత ఉంది. ఆ కృతజ్ఞత కలిగి ఉన్నారు కనుక ఆయనకంటే ఒక సెపరేట్ సైర్ వేశారు దావీదు గారికి.
ఇలా కూర్చున్న వ్యక్తి దావీదు గారు ఇలా కూర్చున్నారు, సౌలు గారు అక్కడ కూర్చున్నారు, యోనాతాన్ గారు అక్కడ కూర్చున్నారు, అబ్నేరు ఎవరైతే ఉన్నారో అక్కడ కూర్చున్నారు. ఇలా అందరూ కూర్చొని చుట్టూ భోజనం చేస్తారు, ఒక పెద్ద బల్ల. అయితే ప్రతిరోజు ఎవరి సీట్లు వాళ్ళు కూర్చొని భోజనం చేస్తారు. సడన్గా దావీదు గారి సీటు మాత్రం ఖాళీ అయింది. భోజనం చేస్తున్నారు కానీ ముద్ద దిగట్లేదు ఈ పెద్ద పెద్ద ఆయనకి. ఎవరికి? ఆడు ఏడురా అని అడిగాడు. అందరూ అటు నుంచి ఇటు చూశారు. సరే, అలా చూస్తున్నప్పుడు తనలో తాను కొన్ని ఆన్సర్ చేసుకున్నాడట. ఏమనంటే, ఎందుకు రాలేదు ఆయనను?
అతనికి
అతనికి ఏదో ఒకటి సంభవించినందున అతడు అపవిత్ర ఉండునేమో.
అతడు కాదు.
ఏదో ఒకటి సంభవించడం అంటే ఏమో ఎంగేజ్లు ఉన్నాడుగా, అటు తిరుగుతున్నప్పుడు ఏదన్నా ధర్మశాస్త్రం ప్రకారమైన ఏదన్నా అపవిత్రత జరిగిందేమో, అది ఆయనకి ఎలా జరిగిందో తెలియదు కానీ మొత్తం మీద ఎంగేజ్ అబ్బాయి కాబట్టి ఏదో జరిగి ఉంటుంది, ఆ విషయంలో కొంచెం ఏదో డిస్టర్బెన్స్లో ఉన్నాడేమో అని ఇంక ఈడి జడ్జిమెంట్లు ఈడు చేసుకుంటున్నాడు. ఎవరు? సౌలు. అంటే తను తను ఊహించేసుకుంటున్నాడు ఆ ప్లేస్ ఖాళీ అయ్యేసరికి. సరే నెక్స్ట్ డే అయినా వస్తాడేమని చూస్తే అమావాస్య పోయిన మరనాడు కూడా రెండవ దినమందు దావీదు స్థలం ఎవడూ లేకపోవడం చూసి సౌలు నిన్న నేడు యెష్షయి కుమారుడైన భోజనముకు రాకపోవటం ఏమని యోనాతాన్ని అడగ. ఏంటంట, వాడు నిన్న రాలేదు, యెషయా కొడుకు నిన్న రాలేదు, ఈరోజు రాలేదు, ఏమైంది? నేను అడుగుతున్నాను, అంత ఇంట్రెస్ట్ ఈయనకి దేనికి? నేను చెప్పానుగా, ఎప్పటికైనా పొలిటికల్ ప్రాబ్లం వస్తుందన్న సంగతి సౌలు గారికి తెలుసు. అందుకే కొత్తగా ఏమన్నా మరి కింగ్డమ్ ఫామ్ చేస్తున్నాడు అనుకున్నాడో లేకపోతే ఏమనుకున్నాడో తెలియదు, కానీ మొత్తం మీద ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్లో పెట్టి ఏడు దావీదేడి ఏమాడని అడిగితే, ఎంతైనా రాజు కొడుకు రాజుకున్నంత పవర్ ఎంతో కొంత ఉంటుందిగా. అందుకే యోనాతాన్ అన్నట్టు, డాడీ ఏమీ లేదు, వాళ్ళకి ఏదో సమ్ ప్రాబ్లమ్స్ ఏమో ఉన్నాయి, వాళ్ళ ఇంటికి వెళ్తానని ఏదో అన్నాడు. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను నాకు లీవ్ లెటర్ పెట్టుకున్నాడు, దాన్ని నేను శాంక్షన్ చేశాను అంట. వెంటనే లుక్ ఇచ్చాడు కొడుక్కి, బాగా ఫాదర్స్ డేగా ఓ లుక్ ఇచ్చి, ఆడికి నువ్వు సెలవు ఎలా ఇచ్చావురా అని అడిగాడు. అదే అడిగాడు, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నాడు. ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నప్పుడు నేను సెలవు ఇచ్చేసాను, సరే నీ వర్క్స్ అన్ని చూసుకుని రా ఫ్రెండ్ అని చెప్పి నేను దావీదు గారిని పంపించాను డాడీ అనగానే తిక్కలు తిక్కలు కోపం వస్తుందండి. ఎవరికి? సౌలు గారికి కోపం వస్తూ వచ్చింది. ఆ వచ్చినోడు ఏమన్నాడు చూడండి, ఆ వచ్చినోడు ఏమంటున్నాడు ఒకసారి చూద్దాం. ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది దయచేసి నన్ను పొమ్మని పట్నమును మా ఇంటి వారు బలి బలి అర్పింపబోచున్నారు, నీవు నువ్వు రావాలనని నా సహోదరుడు దావీదు నాకు ఆజ్ఞాపించిన కనుక నీ దృష్టికి నేను దయ పొందిన వాడినైతే నేను వెళ్ళి నా సహోదరుని దర్శించినట్లు నాకు సెలవిమ్మని బతిమాలుకొని నా యొద్ద సెలవు తీసుకొనెను.
సౌలు యోనాతాను పట్టణమందు బలి అర్పింప నీవును రావాలని నా సహోదరుడు నాకు ఆజ్ఞాపించెను కనుక నీ దృష్టికి నేను దయపొందిన వాడినైతే నేను వెళ్ళి నా సహోదరుడు నాకు సెలవిమ్మని బ్రతిమాలు నా యొద్ద సెలవు తీసుకొని అందు నిమిత్తమే అతడు రాజు భోజనపు బల్ల యొద్దకు రాలేదు.
అందునిమిత్తమే అతడు రాజు భోజనపు బల్ల యొద్దకు రాలేదని సౌలుతో చెప్పగా సౌలు యోనాతాను మీద బహుగా కోపపడి
సౌలు యోనాతాను మీద ఆ గొడగొట్టు దాని
సరిగా చదువు. ఆగడగొట్టుదాని కొడుకా అన్నాడు. కొన్ని మూలాలు ఏమంటాయి చెప్పిన, అదో రకమైన బూత్ అది. మీ అమ్మ తేడారా అన్నాడు. ఎవరిని? ఎవరిని? ఇంకా అనకండి డీటెయిల్గా. తేడా దానికి పుట్టారు నువ్వు అన్నాడు. ఎవరు? భోజనం వాళ్ళ దగ్గర ఒక ప్రధానమంత్రి, సైన్యాధిపతులు, వడ్డించేవాళ్ళు, వర్కర్స్ అందరూ చూస్తుండగా, అందరూ చూస్తుండగా కొడుకుని ఏమన్నాడంట? ఆగడగట్టు దాని కొడక అన్నాడు. నేను ట్రాన్స్లేషన్ చేద్దాను కానీ లైవ్ వెళ్తుంది. అదో రకమైన తిట్టి తిట్టాడట. ఎవడరా నిన్ను సెలవిమ్మన్నది, నీ అబ్బ జాగీరని ఇచ్చేసి వాడికి సెలవు అని అనున్నాడేమో, నీకెవడిచ్చాడు పర్మిషను, వాడికి నువ్వు పర్మిషన్ ఇవ్వడం ఏంటి, వాడు ఊరు వెళ్ళడం ఏంటి, వాడు బలి నైవేద్యాలు అర్పించడం ఏంటి, చంపి పడవుతాను అందరిని అన్నాడంట. ఇంకా మాట చెప్పాలంటే ఈటి ఇసిరాడట, ఇలా ఈటి ఇసిరి చంపేస్తానేమనుకున్నావా అన్నాడు. ఆ కోపంలో తన కొడుకుని, అంటే తన తర్వాత ఎవరి కోసమైతే ఎక్కువ ఆలోచిస్తున్నాడో తన కొడుకు, తన తర్వాత తన కొడుకే రాజు, అలాంటి రాజు కావాల్సిన కొడుకునే ఈటి ఇసిరేసాడట, చంపేస్తానేమో, అసలు నిన్ను కాదురా మీ అమ్మ నువ్వు తేడారా అన్నారట. నేను అడుగుతున్నాను, ఇలాంటి తిట్లు పబ్లిక్ ముందు కొడుకుని చూస్తుండగా చెయ్యంత ఎత్తొచ్చిన కొడుకుని ఈ తండ్రి ఎలా తిడుతున్నాడంటే ఆ తండ్రి గుచ్చి యోనాతాను మైండ్లో ఏ పాయింట్ పడుతుంది చెప్పండి? వీడు ఒక అగ్లీ ఫాదర్ అనుకుంటాడు అనుకోడు చెప్పండి? ఖచ్చితంగా అనుకుంటాడు. నీచమైనోడు, పనికి మాలినోడు, నన్ను చంపాలనుకుంటు సొంత కొడుకుని నన్నే చంపాలనుకుంటున్నాడంటే వీడు ఒక ఫాదరా? ఫాదర్స్ డే వచ్చేసరికి స్టేటస్లు పెట్టాడు కాదు, ఫాదర్స్ డే వచ్చేసరికి daddy I love you, son I love you too too much అని పెట్టుకో. మీ ఇద్దరు అడుగుతున్నాను, అప్పుడప్పుడు మీ యొక్క జ్ఞాపకాలు తెర మీద తెచ్చుకోండి. ఆ నీడు తిడతాడు, ఈ డాని తిడతాడు. కొంతమంది కొడుకులు తండ్రిని తిడతారు తెలుసా, తాగుబోతే అదవా అంటారు. ఎవరిని? వాళ్ళ నాన్నే. ఎద్దుకు పుట్టి అలా నాశనం అయిపోయాను అంటాడు వాళ్ళ నాన్నే. కానీ ఇటు ఫాదర్స్ డే మాత్రం డీపీ పెడతాడు ఇటు. మీరు చూడండి, వాళ్ళ నాన్న తిట్టుకునే కొడుకులు లేరు, నాన్న ఎగిరెగిరి తన్నే కొడుకులు లేరా, కొడుకుని పచ్చి బూతులు మాట్లాడే తండ్రులు లేరా? అందుకే చూడండి, యోనాతాను యొక్క మైండ్లో బ్యాడ్ ఫాదర్గా మిగిలిపోయింది ఎవరు తెలుసా? సౌలు. ఎందుకు మిగిలిపోయి చెప్పినా, ఒక సమస్య వచ్చినప్పుడు కొడుకు ముందు డీల్ చేయడం ఆయనకి రాలేదు. ఒక సమస్యని ఎలా డీల్ చేయాలో ఫాదర్గా ఆయనకి అర్థం కాలేదు, అన్ఫిట్ అయిపోతున్నాడు. ఉక్రోషం, కొన్నిసార్లు కోపాల్లో తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే వాళ్ళ కంట్రోల్లో పెట్టడం అంటే కళ్ళెర చేయడం అనుకుంటారు. కళ్ళెర చేయడం, నోరు పెద్దది వేపడం, బెత్తం తీయడం, గట్టు కొట్టడం, గోడకేసి జారేసేయడం. ఆ మధ్యకాలంలో ఫాదర్స్ డే నేను ఎప్పుడు లాస్ట్ ఇయర్ చూశాను, ఫాదర్స్ డే స్పెషల్ వీడియో అని పెట్టారు. ఫాదర్స్ డే స్పెషల్ వీడియో తెలుసునా, ఆడిని ఇలా పట్టుకుని, ఆ ఏజెన్సీ గొడవ అనుకుంటా, ఆడిని ఇలా పట్టుకుని తీసుకెళ్ళి, ఆడు స్కూల్కి వెళ్ళలేదంట, ఆడిని ఇలా పట్టుకుని తీసుకెళ్ళి అక్కడ పెద్ద కుళ్ళుగొయ్యి ఉంది, ఆ గోతులో పడేశాడు. హ్యాపీ ఫాదర్స్ డే అన్నారు అంతే.
అందులో పడేస్తాడు. ఆడు వాళ్ళ నాన్న ఆడికి ఎంత కోపం చూడండి. నేను మొన్న మధ్య ఒక ఒక సన్నివేశం చూశాను. లేక లేక పుట్టాడు ఆ కొడుకు, లేక లేక పుట్టాడు. వాడి గురించి ఎంత ఏడ్చారో. ఆ లేక లేక పుట్టిన కొడుకు మేము ఇంకా చూస్తున్నాం చూస్తుండగా వాళ్ళ నాన్న వాడైతే చెప్పిన మాట వినలేదని వాడి మీద కాలు ఎత్తేసాడు. కొడుకు ఏడు అంటున్నాడండి, కాలు ఎత్తుతున్నాడు. ఆ కాలు కాడ దొరకలేదు కానీ తంతే ఆడికి ఏ ఇనుపో సిరిగిపోను. మీరు చూసారా? తండ్రులుగా మొట్టమొదట మనం నేర్చుకోవాల్సిన పాయింట్ ఏంటో తెలుసా? నీ ఎదవ కోపాన్ని నీ పిల్లల ముందు ప్రదర్శన చేయకు. వాళ్ళు ఉన్నప్పుడు నవ్వు నవ్వు, డైనోసార్ లాగా అయిపోకు. వాళ్ళు ఉన్నప్పుడు మీ ఇష్టానుసారంగా మాట్లాడుకోకండి. వాళ్ళు చూస్తారు, అబ్జర్వ్ చేస్తారు. నువ్వెందుకంటే నువ్వు బూతులు మాట్లాడితే నువ్వు ఎవరికి ప్రతినిధిగా ఉన్నావో తెలుసా? నువ్వు కోపంగా చూస్తే నువ్వు ఎవరికి ప్రతినిధిగా ఉన్నావో తెలుసా? దేవునికి. బైబిల్ పదే పదే తండ్రి పరలోకమందున మా తండ్రి, పరలోకమందున మా తండ్రి అని బైబిల్ పరిచయం చేస్తే తండ్రి అనగానే కానీ ఆల్రెడీ వాడికి ఒక ఇమేజ్ ఫామ్ అయి ఉంటుంది. తండ్రిని పరిచయం చేస్తున్న బైబిల్ ఇప్పుడు తండ్రిని ఆయన అర్థం చేసుకోవడానికి ముందు తండ్రిగా నువ్వు కనబడతావు. ఇప్పుడు ఈ ఇమేజ్లోంచి ఆ ఇమేజ్ నాడు ఎలా అర్థం చేసుకుంటాడు?